హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నలుగురు లేచి బయటికి వచ్చారు. ఖుషి నడవలేక కాళ్ళు కాస్త తడబడటంతో పడిపోతుండగా తన భుజం మీద చేతులు వేసి పడకుండా పట్టుకున్న వైపు చూసింది. సుహాస్ జాగ్రత్తగా పట్టుకుని కాళ్ళు నొప్పిగా ఉన్నాయా అని అడిగాడు నెమ్మదిగా. అవునన్నట్టు తలూపింది. ఫస్ట్ టైం సామ్రాట్ మీద కోపం వచ్చింది. కానీ అన్నయ్య మీద ఆ కోపాన్ని చూపించలేక తన్ని రెండు చేతుల్లోకి ఎత్తుకున్నాడు. సుహా ఏం చేస్తున్నా? ఎవరైనా చూస్తారు. నాకేం కాలేదు దించు అంది. స్టాఫ్లో ఎవరైనా చూస్తారేమో అన్న భయంతో అందరూ క్యాంటీన్కి వెళ్లారు లే, కానీ నువ్వు కంగారు పడకు. అసలే నీ కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి కదా, కింది వరకు ఎత్తుకుంటాను. ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండు అంటూనే ముందుకు నడిచాడు. లిఫ్ట్ వరకు వచ్చిన సామ్రాట్ నిషితా వీళ్ళు రాలేదని వెనక్కి చూసేసరికి కుషితాని ఎత్తుకుని వచ్చాడు సుహాస్. సుహా ఏమైంది అలా ఎత్తుకున్నావు అని అడిగింది నిషి. కాళ్ళు నొప్పులుగా ఉన్నాయని ఎత్తుకున్నా అంటూనే లిఫ్ట్లోకి వెళ్ళాడు. సుహా లిఫ్ట్లోకి వచ్చాం కదా దించేయి, నువ్వు సైలెంట్గా ఉండు అని కసరడంతో దెబ్బకి సైలెంట్ అయింది. కాళ్ళ నొప్పులు ఎందుకు వచ్చాయి మీ బావని అడుగు అందామనుకున్నాడు. కానీ సుహాస్ భుజంపై చెయ్యేసిన ఖుషి చిన్నగా నొక్కడంతో మౌనంగా ఉండిపోయాడు. వాళ్ళ మాటలు పట్టించుకోకుండా ఫోన్ చూస్తున్నాడు సామ్రాట్. అడిగితే ఆన్సర్ ఇవ్వరేంటి అంటూ ఇద్దరి వైపు చూసింది. ఏం లేదే, ఎక్కువసేపు సీట్లో కూర్చోవడం వల్ల కాళ్ళు నొప్పిగా ఉన్నాయి, దానికే వీడు ఎత్తుకోవడం నువ్వు అడగటం, ఇద్దరూ దొరికారు నా ప్రాణానికి అంది విసుగ్గా. కానీ నిషి అది పట్టించుకోకుండా కూర్చొని వర్క్ చేస్తూ నడుం నొప్పి వస్తుంది కానీ కాళ్ళ నొప్పి వస్తుందా అని అడిగింది అయోమయంగా. నాకు వస్తుందే, కాసేపు సైలెంట్గా ఉండవే, నీకు పుణ్యం ఉంటుంది. సుహాస్ కారులో కూర్చోబెట్టడంతో తన పక్కన కూర్చుంది నిషి. సామ్రాట్ డ్రైవింగ్ చే డ్రైవింగ్ సీట్లో కూర్చోవడంతో అతని పక్కన కూర్చున్నాడు. కార్ సెల్లార్ నుండి రోడ్డు మీదకి వెళ్ళింది. కార్ రెస్టారెంట్ ముందు ఆపడంతో నలుగురు దిగారు. కార్ వాలెట్ పార్కింగ్ ఇచ్చాడు సామ్రాట్. సుహాస్ ఖుషిని ఎత్తుకోవడానికి చూస్తుంటే వద్దు సుహా, దగ్గరే కదా, నేను నడవగలనని చెప్పింది. సరే అని చెప్పి తన భుజం చుట్టూ ఒక చెయ్యి వేసి ఇంకో చేత్తో తన చేతిని పట్టుకున్నాడు. సుహా ఇంత జాగ్రత్తగా పట్టుకోవడం అవసరమా, చూసే వాళ్ళు ఏమనుకుంటారు, నార్మల్గా పట్టుకో అంది కొంతమంది వాళ్ళనే చూస్తుండడంతో ఇబ్బందిగా. వాళ్ళ గురించి నీకెందుకే, మూసుకొని నడువు అని సీరియస్గా చెప్పి లోపలికి తీసుకెళ్లాడు. వీళ్ళ వెనకే నిషి కూడా వెళ్తే సామ్రాట్ ఫోన్ రావడంతో మాట్లాడి లోపలికి వెళ్తాడు. అప్పటికే వీళ్ళు ఒక కార్నర్లో కూర్చోవడంతో అక్కడికి వెళ్ళాడు. ఏమైనా ఆర్డర్ ఇచ్చారా? లేదన్నయ్య, నీకోసమే వెయిట్ చేస్తున్నాం. ఓకే అని మెనూ కార్డు చూస్తుండగా సార్ ఆర్డర్ ప్లీజ్ అక్కడికి వచ్చి అడిగాడు బే బేరర్. సామ్రాట్ నిషి వైపు సుహాస్ వైపు చూడడంతో ఆర్డర్ చెప్పారు వాళ్ళిద్దరూ. ఖుషి చెప్పకపోవడంతో తన వైపు చూసింది నిషి. ఖుషి సైలెంట్గా ఉన్నావేంటి? నీకేం కావాలో ఆర్డర్ ఇవ్వు. సామ్రాట్ తనని కనీసం చూడను కూడా చూడలేదు. ఏమైనా తింటావా అన్నట్టుగా. దాంతో మనసు భారంగా మారి బుద్ధి లేకుండా వచ్చానేమో అనిపించింది. నాకేం వద్దు, మీరు తినేయండి. అదేంటి మేము తింటుంటే నువ్వు చూస్తూ ఉంటావా? ఉండు నేను ఆర్డర్ చెప్తానని చెప్పి, బావా నువ్వెప్పుడూ తినే ఫుడ్నే కదా అని సామ్రాట్ని అడిగి ఇద్దరికీ కలిపి ఒకే ఆర్డర్ చెప్పింది. నిషి చెప్పడం చూసి వద్దని చెప్పాలనుకున్నా తనకి మళ్ళీ క్యాన్సిల్ చేస్తే ఫీల్ అవుతుంది అనుకుని మౌనంగా కూర్చుంది. ఆర్డర్ వచ్చాక నలుగురు తినడం మాట్లాడుకుంటూనే తినేశారు. ఇంతలో నిషి ఫ్రెండ్స్ అక్కడికి వచ్చారు. హాయ్ నిషి. హాయ్, మీరేంటి ఇక్కడ? రెస్టారెంట్కి ఎందుకు వస్తారే, తినడానికి వస్తారు. నువ్వు మాత్రం మీ బావతో వచ్చావా అని అడిగింది ఫ్రెండ్స్. అవును, లంచ్కి వచ్చాం, కాకపోతే ఇంకో బావ నా సిస్టర్ కూడా ఉన్నారు అని చెప్పింది. నీకు సిబ్లింగ్ ఎవరూ లేరు కదా అని అడిగింది ఇంకో ఫ్రెండ్. లేరు, కానీ తను అంతకంటే ఎక్కువ. మొన్నే అమెరికా నుండి వచ్చింది, పేరు కుషిత, మేమంతా ఒకే ఫ్యామిలీ అని చెప్పి పరిచయం చేసింది. అందరికీ హాయ్ చెప్పింది ఖుషి. ఓహో, అంటే మీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నట్టు ఓ వీళ్ళిద్దరు కూడా పెళ్లి చేసుకుంటున్నారా అని ఒక ఫ్రెండ్ అడిగింది. వాళ్ళ చొరవ చూసి బావామర్దళ్ళు అన్న ఇంటెన్షన్తో మేము బావామర్దళ్ళమే కావచ్చు, కానీ పెళ్లి చేసుకునేంత ఎఫెక్షన్ లేదు, జస్ట్ లైక్ బీ ఫ్రెండ్స్ సీరియస్గా చెప్పాడు సుహాస్. అయ్యో మేమేమన్నాం అండి అలా కోపంగా చెప్పారు? జనరల్గా బావామర్దళ్ళు పెళ్లి చేసుకుంటారు కదా అని మేము అడిగాం. అంతెందుకు, మీ అన్నయ్యని మా నిషి పెళ్లి చేసుకోవట్లేదా అంది ఒక ఫ్రెండ్. అలా అని ప్రతి బావామర్దళ్ళు పెళ్లి చేసుకోవాలని రూల్ ఏం లేదు కదండి, మా సుహా చెప్పాడు కదా మేం ఫ్రెండ్స్ మేం ఫ్రెండ్స్ మీ అని అని క్యాజువల్గా చెప్పింది ఖుషి. సుహాస్ ఫేస్లో కోపం చూసి మీరు వెళ్ళండి నేను వస్తానని చెప్పి నిషి చెప్పడంతో వాళ్ళు వెళ్ళిపోయారు. సుహా ఎన్ ఎందుకంత కోపం, వాళ్ళకి తెలియదు కదా, స్లోగా చెప్పొచ్చు కదా అని నిదానంగానే అడిగింది. ఆ కొండముచ్చులే మాట్లాడాలి మా కోసం, ఇంట్లోనే మా గురించి రాంగ్గా అనుకోరు, అలాంటిది ఎవరో దారిన పోయే దానమ్మలు అంటే స్లోగా చెప్పాలా అన్నాడు ఏమాత్రం కోపం తగ్గకుండా. అలా అనలేదు, వాళ్ళకి తెలీదు కదా అని అన్నానంతే, నువ్వు హర్ట్ అయితే వాళ్ళ తరపున సారీ అని సుహాస్కి చెప్పి బావా ఫైవ్ మినిట్స్లో వస్తానని చెప్పి తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళింది. ఖుషి సుహాస్తో మాట్లాడుతూ అతను కూల్ అయ్యేలా చేసింది. నిషి వచ్చి బావా నా ఫ్రెండ్స్ పార్టీ అడుగుతున్నారు, నేను వెళ్తానని చెప్పింది. ఓకే టేక్ కేర్ ఖుషి సుహాస్లకి కూడా చెప్పేసి తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళింది నిషి. ఖుషికి కాళ్ళు బాగా నొప్పి పుట్టడంతో పాటు పాదాలు కూడా చాలా నొప్పిగా అనిపిస్తుంటే శాండిల్స్ తీసి చూసింది. తన పక్కన కూర్చున్న సుహాస్ తన కాళ్ళని చూసి, ఏంటే కాళ్ళు అంతలా వాచాయి, పద హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు కంగారుగా. సుహా, అంతగా ఏం కాలేదు, కంగారు పడకు, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. సాయంత్రం ఇంటికి ఎలాగో వస్తాను కదా, అప్పుడు రెస్ట్ తీసుకుంటాను. అన్నయ్య తన పాదాలకి స్వెల్లింగ్ వచ్చింది. ఇప్పుడు ఖుషి వర్క్ చేయలేదు. కనీసం ఎంప్లాయీగా ఆలోచించి అయినా ఇప్పటికీ లీవ్ ఇచ్చేయ్ అన్నయ్య అన్నాడు బాధగా. సరే, ఈరోజు వర్క్ రేపటి రో రేపటి రోజు వర్క్ కలిపి రేపు చేస్తానని చెప్తేనే లీవ్ ఇస్తాను. ఖుషి విషయంలో ఇంత కఠినంగా ఎలా మారిపోయావన్నయ్య అనుకుని తన వైపు చూస్తాడు. చేస్తాను సుహా అని ఖుషి చెప్పడంతో చేస్తానంటుంది కదా, హాఫ్ డే లీవ్ ఇవ్వు అని అడిగాడు సుహాస్. ఓకే అని లేచాడు. Thanks sir అని చెప్పింది అతనికి. నేను ఖుషిని డ్రాప్ చేసి వస్తాను, నువ్వు ఆఫీస్కి వెళ్ళనయ్యా అని సామ్రాట్కి చెప్పి పద వెళ్దామని ఖుషి చేతిని పట్టుకునేసరికి సుహాస్ ఫోన్ రింగ్ అయ్యింది. సుహాస్ ఫోన్ లిఫ్ట్ చేసి అవునా, ఇప్పుడే వస్తున్నా అని కాల్ కట్ చేసి, అన్నయ్య మనం కొత్తగా నిర్మిస్తున్న సైట్ దగ్గర ఏదో ప్రాబ్లం అంట, అర్జెంటుగా వెళ్ళాలి, ఏం అనుకోకుండా నువ్వు ఖుషిని డ్రాప్ చేసి వెళ్ళవా ప్లీజ్ అని చెప్పి అతని మాట కోసం చూడ చూడకుండా హడావిడిగా వెళ్ళిపోయాడు. నా కోసం మీరేం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, నేను ఆటోలో వెళ్తాను సార్ అని లేచి మెల్లగా ముందుకు నడిచింది. నొప్పికి ఎంత మెల్లగా నడిచినా తన వల్ల కాక బ్యాలెన్స్ తప్పి పడిపోతుంటే తను పడకుండా వచ్చి పట్టుకున్నాడు సామ్రాట్. ఖుషి అతని వైపు ఒక్కసారిగా చూసి సరిగ్గా నించొని పడకుండా పట్టుకున్నందుకు thanks sir అని చెప్పి ముందుకు అడుగు వేయబోతుండగా తనని ఎత్తుకున్నాడు. సామ్రాట్ చేసిన పనికి షాక్ అయింది తను.